అంటే ప్రతి ఒక్కరు ఒకే ఉపదేశం చేస్తున్నారు. ప్రతి ఒక్కరిది ఒకే ఉపదేశం అయిపోయింది. నేను ఒక మాట చెబుతాను వింటారా? ఖచ్చితంగా ప్రభు రాకడకు ముందు ప్రతి సంఘములో ఒకే ఉపదేశ క్రమాన్ని దేవుడు తేబోతున్నాడు. అదే కడవరి కాల ఉజ్జీవ, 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 ఉజ్జీవ. ఆ దైవజనుడు చెప్పిన ఉపదేశం రాది అన్నవాళ్ళు ఈ ఉపదేశం ఏంటో తెలుసా? ఆది అపోస్తల ఉపదేశం. ప్రతి చేలో పంట పండబోతుంది. సాల్మన్ రావు చేలో కాదండి, ప్రతి చేనులో పంట పండబోతుంది. ప్రతి చేనులో పంట. ఎముకలు కలిసిపోయాయి. ధర్మాజుగురులో ఏ ఉపదేశం ఉందో, జగన్నాథపురంలో అదే ఉపదేశం, ములగలపాడులో ఏ ఉపదేశం ఉందో ఇక్కడదే ఉపదేశం ఉంది, రంగాపురంలో ఏ ఉపదేశం ఉందో ఇక్కడదే ఉపదేశం ఉంది, ముసునూరులో ఏ ఉపదేశం ఉందో ఇక్కడదే ఉపదేశం ఉంది, ఏలూరులో ఏ ఉపదేశం ఉందో వైజాగ్లో అదే ఉపదేశం ఉంది. ఎక్కడ చూసిన ఎముకలు ఒక దానితో ఒకటి కలిసిపోయే దినాలు వచ్చాయి, వచ్చాయి, వచ్చాయి. దేవునికి మహిమ. నీదొక పార్టీ, నాదొక పార్టీ కాదు. మనమంతా క్రీస్తు ప్రేమ ధ్వజము కింద ఉన్నాం, కింద ఉన్నాం. పేర్లు మాత్రం ఏరైతే ఏరవచ్చండి. రేపొద్దున ఎత్తబడిన సంఘానికి బెయేర్షెబా అని పేరు పెట్టరు. వధువు సంఘం, జ్యేష్ఠుల సంఘం, జ్యేష్ఠుల సంఘం. నీ పేరు ఒకటి, నా పేరు ఒకటి కావచ్చు భూమి మీద ఉన్నంత వరకు. కానీ అక్కడికి ఎత్తబడిన తర్వాత ఒకటే మహిమ గల సంఘం, మహిమ గల సంఘం, జ్యేష్ఠుల సంఘం, జ్యేష్ఠుల సంఘం, పెండ్లి కుమార్తె. ఇక అంతకుమించి పేర్లు ఏమున్నాయి? ఇంకో పాస్టర్ గారి పేరు అక్కడ ఉండదు. ఈ పేర్లన్నీ అక్కడ ఉండవు. పేర్లు వేరైనా దర్శనం ఒకటైతే, ఆ దర్శనం ఏంటంటే దేవుని కొరకు పంటను సమకూర్చటం. దేవుని కొరకు పంటను సమకూర్చటం. నిర్జీవమైన వారిని బ్రతకటానికి మనం ఏం చేయాలో చేయటం. ఎట్టకేలకు నాశనమునకు జోగుతున్న వారిని, నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతున్న వారిని అగ్నిలో నుండి లాగినట్లు బయటకు లాగటం. ఒకడు అగ్నిలో కాలుతున్నాడండి, వాడిని లాగటానికి మనం వెళ్ళాం. ఆ నిప్పు మనకు కూడా అంటుకునే అవకాశం ఉంది, కాల్చబడే అవకాశం ఉంది, శ్రమలు వస్తాయి, కానీ లాగాలి. అలాంటి దర్శనం మనం కలిగి ఉన్నప్పుడు కడవరి కాల ఉజ్జీవాన్ని దేవుడు మన ప్రాంతం నుండి రేపటానికి పెద్ద సాధ్యమేముంది?
దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి ఆ ఎముకలు ఒకదానితో ఒకటి. ఈ మార్పు దైవిక మార్పు పరిశుద్ధాత్ముడు కలుగ చేయబోతున్నాడు, కలుగ చేయబోతున్నాడు. అందరి ఉపదేశం ఒకటైపోయే రోజులు వచ్చాయి. ఉపదేశాలు కలిసిపోతున్నాయి, కలిసిపోతున్నాయి. Praise the Lord, praise the Lord.